మలి వేదకాలం. క్రీస్తు పూర్వం 540 జననం, 468 మరణం. వర్ధమాన మహావీర వైశాలి వద్ద కుండలో జననం. పాట్నా వద్ద పావాపురిలో నిర్యాణం. క్రీస్తు పూర్వం 563 జననం. గౌతమ బుద్ధుని జననం. లుంబిని నేపాల్లో జ్ఞాన సముపార్జన. బుద్ధగయ బీహార్, వారణాసి ఉత్తరప్రదేశ్ వద్ద సారనాథ్లో మొదటి ధర్మబోధ. గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్ వద్ద గల కాశీనగరంలో మహాపరినిర్యాణం. నెక్స్ట్ క్రీస్తుపూర్వం 422 నుంచి 324 మగధలోని నందవంశం. క్రీస్తుపూర్వం 327 నుంచి 26 మూసిడోనియాకు చెందిన అలెగ్జాండర్ దండయాత్ర. క్రీస్తుపూర్వం 324 లేదా 322 నుంచి 300 లేదా 298 మౌర్య వంశ స్థాపకుడైన చంద్రగుప్త మౌర్యుడు. క్రీస్తుపూర్వం 305 లేదా 303 సెల్యూకస్ రాయబారి మెగస్తనీస్ భారతదేశ సందర్శనం. ఇండికా గ్రంథ రచన. క్రీస్తుపూర్వం 273 నుంచి 232 అశోకుడు. క్రీస్తుపూర్వం 262-61 కళింగ యుద్ధం. క్రీస్తుపూర్వం 232 నుంచి 185 అశోకుని వారసులు చిట్ట చివరి మౌర్యరాజు బృహద్రథుడు. మౌర్య సేనాపతి పుష్యమిత్ర శుంగుని చేతిలో వధ. క్రీస్తుపూర్వం 206 భారతదేశంపై గ్రీకుల దాడి. ఇవన్నీ కీ పాయింట్స్ అండి. మీరు ఇయర్ నోట్ చేసుకొని ఈ కంటెంట్ అనేది నోట్ చేసుకుంటే చరిత్ర గురించి మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. క్రీస్తుపూర్వం 58 విక్రమ వసంత్ ను ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుడు ప్రారంభించాడు. క్రీస్తు శకం 78 కనిష్కుడు శక సంవత్సరాన్ని ప్రారంభించాడు.